Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ కేపీహెచ్బి కాలనీలో నైన్త్ ఫేజ్కి శ్రీ సిద్ధి బుద్ధి వినాయక టెంపుల్కి అయితే గరికపాటి నరసింహారావు అయితే వస్తున్నారండి. ఇక్కడ నేనైతే టెంపుల్కి అయితే ఫస్ట్ అయితే వెళ్ళినాము, అప్పుడైతే రాలేదు. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత అయితే వస్తున్నారండి. ఇంకా నేనైతే పైనుండి అయితే వీడియో తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ప్రవచనం అయితే చెప్తున్నారు. నేనైతే వీడియో అయితే ఎక్కువ తీయలేదు. ఫస్ట్ అయితే ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చేశారు. ఇంకా తర్వాత అయితే గరికపాటి నరసింహారావు అయితే ప్రవచనం అయితే చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇంకా నేను క్లాసికల్ డ్యాన్స్ వీడియో అయితే పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా.
వేదం కోసం చేరతాడు, ముందు స్మార్థం చెప్పమంటాడు. ఇది చెప్పగానే పర్వాలేదు, నాలుగు వ్రతాలు ఆరు పూజలు చేయించుకోవచ్చు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, డబ్బులు ముఖ్యం. సో రావలసిన విద్య పోయింది, ఈ ఈ డబ్బులు మిగిలింది. అది కూడా నాకు రాదయ్యా, స్మృతి ద్వారానే స్మార్థం కదా, స్మార్థ విద్య నాకు చేత కాదయ్యా. శాస్త్రీ ధర్మ శబ్ద జ్యోతిష్ తర్క మీమాంసాది సమస్త శాస్త్ర నిఖర చాతుర్యం అంటాడు దండి దశకుమార చరిత్రలో. ఆరు శాస్త్రాలు ఉన్నాయి మనకి. ధర్మశాస్త్రం, శబ్దశాస్త్రం అంటే వ్యాకరణ శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, తర్కశాస్త్రం, మీమాంస, అది రెండు రకాలు, పూర్వమీమాంస ఉత్తర మీమాంస. ఇవి నిఖార్సైన శాస్త్రాలు. శాస్త్రాలంటే అవి.
ఇవి నేర్చుకున్న శాస్త్ర పండితులు గౌరవం ఉంటుంది లోకంలో. వ్యాకరణ పండితులు, తర్క పండితుల్ని విశేషమైన దినాల్లో విజయదశమి, వినాయక చవితి రెండు రోజుల్ని పిలిచి ప్రత్యేకంగా గౌరవిస్తారు. ఆయన శాస్త్ర పండితులండి. మూడు శాస్త్రాల్లో పండితులైన వాళ్ళు ఉన్నారు ఇవాళ. తర్కం, వ్యాకరణం, వేదాంతం. మీమాంస, ఉత్తర మీమాంస. పూర్వమీమాంస ఏమో దేవుడు ఉన్నాడా, దేవుడు ఉన్నాడా, దేవుడు ఉన్నాడా అని తర్కిస్తూ ఉంటుంది. అదో రకంగా నాస్తికత్వం. ఉత్తర మీమాంస ఉన్నాడు నోరు మూసుకో, ఉన్నాడు నోరు మూసుకో అని చెబుతుంది. అంటే ఉత్తర మీమాంస అంటే వేదాంతం. అదే బ్రహ్మసూత్రాలు. బ్రహ్మసూత్రాలు అంటే అదే వేదాంతం. ఆ వేదాంతం నేర్చుకోవాలి, తర్కం నేర్చుకోవాలి, వ్యాకరణం నేర్చుకోవాలి, ఈ మూడు నేర్చుకోవాలి. వీటిలోనూ నాకేం ప్రావీణ్యం లేదయ్యా. ఇవాళ పరిస్థితి ఎలా ఉందో గమనించండి. అందరూ చదువుకునేది ఇంగ్లీష్ మీడియం, అందరూ చదివేది ఇంజనీరింగ్, అందరూ చేసేది సాఫ్ట్వేర్ ఉద్యోగం. ఒకే విద్యకి ఒకే చదువుతో ఇంతమంది పోటీ పడ్డాక ఉద్యోగాలు ఉంటాయండి? ట్రంప్ అనక్కర్లేదమ్మా, మనమే మన గొప్ప మనమే నేర్చుకున్నాం. నేను ఒకటే చదవమని ఎవడు చెప్పాడు? ఇంకో విద్య లేదా? ఇంకో విద్య లేదా? ఇంకో భాష లేదా? ఇక బతకడానికి తెరువులు ఎన్ని తెరువులు ఉన్నాయి ఆయనే చెబుతున్నాడు ఎనిమిదో శతాబ్దంలో. నువ్వు స్మృతులు స్మార్తం నేర్చుకుని బతకచ్చు. శాస్త్రే శాస్త్రాలు చదువు. వైద్యే చెయ్యి పట్టుకుంటే వెయ్యి, మళ్ళీ వదిలిపెడితే వెయ్యి. డాక్టర్ని మించి సంపాదించేవాడు ఎవరు ఉంటారండి? ఇచ్చే వరకు వదలడే, మళ్ళీ వదిలితే వెయ్యి. అది మనకి చేత కాదు అంటున్నాడు ఆయన. సంగతి నాకు శాస్త్ర ముహూర్తాలు పెట్టుకుని శకునాలు చెప్పుకుని మళ్ళీ పడితే ఇది ఫలితం, శకునం వస్తే ఇది అని పెట్టుకున్నా కొంత అండింగణంగణై కొంత ఉంటుంది. ప్రజల్లో గుడ్డి నమ్మకాలు పెంచిన కొద్దీ వీడు పెరుగుతూ ఉంటారు. అవసరమైతే ఇంకాస్త పెంచుతారు. అది నాకు చేత కాదయా. కవిత పోనీ మాకు మళ్ళీ పద్యాలు చెప్పగలిగారు అనుకోండి, అవధానాలు చేసుకుని పద్యాలు చెప్పుకుని ఎవరిదో షష్టి పూర్తి పనికి మాలిన వాడిదంటే వాడి ఇంటికి వెళ్ళి వాడిని పొగుడుతూ నువ్వు ఇంద్రుడివి, చంద్రుడివి, నీ భార్య సాక్షాత్తు రంభ, వాడికి ఇంకో భార్య ఉంటే మేనక అన్నాం అనుకో, ఈ మేనక మన దగ్గరికి ఆనక వచ్చి మన మన సంభావన మనకి షష్టి పూర్తి. అలాంటి వాళ్ళు పిలిస్తే వెళ్ళకూడదు, వెళ్ళడు. ఎందుకు కాదురా, నాకు భగవంతుడు పద్య కవిత శక్తినిచ్చింది. నరహరి కీర్తన నానిన జిహ్వ పొరుల నుతింపగ ఓపదు జిహ్వ అంటాడు అన్నమాచార్య కీర్తనలో. భగవంతుణ్ణి కీర్తించడానికి మనం ఉపయోగించిన పద్య కవిత్వాన్ని పనికి మాలిన వాళ్ళని కీర్తించడానికి ఉపయోగించకూడదండి. ఎప్పుడు వాడు ఇచ్చేదంతా చచ్చేదంతా. భగవంతుడు నమ్ముకుంటే అన్నీ ఉపయోగం, అన్నీ వస్తాయి. ఇవాళకి మీతో మాట్లాడే రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది పద్యాలు రాశాను. అందులో మానవాధముల్ని కీర్తించే పద్యాలు లేవు, భగవంతుడివే ఉన్నాయి. నువ్వు షష్టిపూర్తికి పిలుపు సన్మానానికి నాకు అనవసరం, నీకు షష్టిపూర్తే అనవసరం, నా పద్యం అంతకంటే అనవసరం.
అలా ఎక్కడికి పడితే అక్కడికి వెళితే మన గౌరవాలు పోతాయి. మనం మాట్లాడుకున్నప్పుడు మాటకు విలువ ఉండాలి. ఎప్పుడు మౌనం వల్ల మాటకి శక్తి పెరుగుతుంది, ధ్యానం వల్ల మనిషి మాటకి ఆకర్షణ పెరుగుతుంది. మాటలు బాగుండాలి, మాటల ద్వారా మనం నాలుగు రూపాయలు సంపాదించుకుని సుఖంగా ఉండాలంటే వెనకాల మౌనంగా ఉండాలి, ధ్యానం చేయాలి. మౌనంగా ఉంటే మాటకి శక్తి పెరుగుతుంది. ధ్యానం చేసేవాళ్ళకు ఆకర్షణ కూడా పెరుగుతుంది. కొన్ని వేల మంది కూర్చొని వింటారు, ఎవరు పిలిచాడో తెలియదంటే నీకు సంబంధం లేదు, వింటానికి పోతారు. ఎక్కడ నుంచి వస్తుంది ఈ ఈ వ్యక్తి శక్తి కాదు అది, వెనకాల ఉండే ధ్యాన శక్తి. నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః అలా ఏదో ఒక నామాన్ని మానకుండా ఇంట్లోనే కూర్చొని జపిస్తూ ఉంటే వాడిని ఎక్కడెక్కడ తిప్పాలో అమ్మవారు తిప్పుతుంది. ఆవిడని ఆవిడ బిడ్డను ఎక్కడ తిప్పాలో ఆవిడకి తెలియదా, చూసుకుంటుంది. ఆ నమ్మకం ఉండాలి. అప్పుడు ఎవరిని ఆశ్రయించాల్సిన పని లేదు ఇక్కడ. గా కవిత కవిత్వం చెప్పడం చేత కాదయ్యా, పోనీ నాకు ఇంత కవిత్వం చెప్పినా అని అంటాడు. నూట యాభై మూడు రచనలు చేశాడు ఆయన అంటాడు అన్నమాట, మన కోసం అనమాట, ఆయన కోసం కాదు. గాన పోనీ ఏదైనా నాలుగు పాటలు పాడుకుందాం, పెళ్ళిళ్ళలో ఆర్కెస్ట్రా పాడుకుంటూ బతక, మన గొంతు ఎవడు వింటాడు. ఇంకో మాట, పురాణే పురాణం చెప్పడం చేతనైతే కనీసం ఏ గుళ్ళోనో కూర్చొని పురాణం చెప్తే ఎవడు ఏమీ ఇయ్యకపోయినా ఊరికే మన దగ్గర ఒక శాస్త్రం ఉందండి. ఇలాంటి విద్యల్ని కాపాడినవాడు శాస్త్రులు గారికి ఏమీ ఇయ్యకుండా వెళ్ళొద్దు. అది గమనించండి, మీ ఎవరికి అది వర్తించదు. నా చేతుల్లో ఏం పెట్టాలని ప్రయత్నం చేయండి. నేను పురాణం చెప్పే శాస్త్రులు కాదు, నేను చెప్పేదంతా నవీనం, పురాణం కాదు. పాడుకునేవాడిని కాదు. నా చేతుల్లో ఎవ్వరు ఏం పెట్టరు, నేను పుచ్చుకోను. కార్యకర్తల దగ్గర తప్పితే ఏం పుచ్చుకోను. నేను మీ నుంచి కోరేది ఒక బిచ్చగాడిలాగా కోరేది ఒకటే, నేను చెప్పిన ఈ మూడు రోజుల మాటల్లో మీకు నచ్చినవి ఆచరించండి. ఆచరణ అనే భిక్ష నాకు ఇవ్వండి చాలు, ఇంకేమక్కర్లేదు. గొప్పది ఎవరు పెట్టారు, ఎందుకంటే మరి వాళ్ళు బతకాలి కదా. గుళ్ళో ఏదో భాగవతం చదువు పాపం మొత్తం అంతా చెప్తాడు, పైగా అలా చదువుకుంటూ పోతాడు, ఎవడు వినకపోయినా సరే ఏదో చెప్తాడు. ఓ ముసలాళ్ళు ముక్కాళ్ళు ఓ ముగ్గురు నలుగురు కూర్చుంటారు, ఫోన్లే అని కూర్చుంటాడు ఆయన. ఏదో వెళ్ళేటప్పుడు వాళ్ళు పాతిక రూపాయలు ఇస్తే ఆ పూట కుటుంబం వెళ్ళిపోతుంది. అది కూడా చేత కావాలి. ఆ పురాణే మంత్రేవా కొందరు మంత్రాలతో బతికేస్తున్నారు ఇవాళ టీవీలో. దయచేసి గ్రహించండి, గ్రహించండి. మంత్రశక్తిలో అలా చేసేవాళ్ళు టీవీలో ప్రకటన ఇవ్వడు. టీవీలో ఇచ్చాడంటే వాడు మంత్రవేత్త కాదు, అదే లెక్క. మీరు వేరే ఆధారం అక్కర. టీవీలో నా మంత్రం వల్ల తగ్గింది అన్నాడంటే వాడు పనికి మాలిన వాడే, వాడికి మంత్రం తెలియదు. నిజంగా మంత్రశక్తి ఉన్నవాడు చేస్తుంది, కానీ వాడు టీవీలో కనపడడు. ఎక్కడో వాడి ఇంట్లో వాడు ఉంటాడు, ఎవరికో ఆపద వచ్చినప్పుడు ఉపయోగిస్తాడు. వారి ద్వారా మనకి తెలుస్తుంది, మనం వెళ్ళవచ్చు. వాడు జపం చేస్తారు, తగ్గుతుంది, అనుమానమేలా. కానీ టీవీలో చేసేవాడు పడితే కదా. అందుకే మీరు టీవీలో లెక్క ఏమిటంటే పైన జపం అంటాడు, కింద సామాన్లు అంటే పై సామాన్లు కింద దొరకను అంటాడు. అది విడిదే షాపు.
విజయవాడలో ఒక నెంబరు, విశాఖపట్నంలో ఒక నెంబరు, వల్లకాట్లో ఒక నెంబర్ ఇస్తారు. ఎక్కడ ఖాతా పోవడానికి ఇంతమందితో ఖాతాలు పెట్టిన ఫోన్లు మాట్లాడేవాడు మంత్రవేత్త ఎలా అవుతారండి? మన అజ్ఞానం. కానీ వాడు మంత్రజపం చెయ్యాలా అవుతా? ఎక్కడ చేస్తున్నాడు? నువ్వు ఫోన్లు మాట్లాడుతుంటే సరిపోయా. పైగా మామూలు ఫోన్ కాదు, పెద్ద చిప్ప ఆండ్రాయిడ్, పెద్ద రాయిడ్ ఫోన్ ఉంటుంది వాడికి. ఎంత మోసం చేయాలంటే అంత పెద్ద ఫోన్ ఉండాలిగా. కనీసం నాకు మోసం చేద్దామన్నా అది చేద్దామన్నా ఆ మంత్రాలు కూడా రావు. నా మంత్రం నో యంత్రం అని అంత వినయంగా చెబుతున్నాడు ఆయన మన గురించి. నాకు పురాణే మంత్రేవా స్తుతి, పోనీ ఎవరినో పొగిడి పబ్బం గడుపుకుందామంటే వంది భాగంలో బయలుదేరుతామంటే అది కూడా నాకు తెలియదు. ఆ నటన, నాట్యం చేయడం, నటన చేయడం కూడా, నాటకాలు వేయడం, సినిమాల్లో యాక్షన్ చేయడం కూడా తెలియదయ్యా. హాస్య చతురోక్తులు చమత్కారాలు ఉంటే అందరూ సంతోషిస్తారు, ఏదో పది రూపాయలు ఇస్తారు. అలా జోకులు చెబుదామన్నా నా వల్ల కాదయ్యా, ఇవేవి వల్ల కాదు. కాబట్టి ఆయన ఏం కోరుతున్నాడంటే అంతకంటే పెద్ద ఉద్యోగం కోరుతున్నాడు ఆయన. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాణే మంత్రే వాస్తుతి నటన హాస్యేష్వ చతురక కథం రాజ్యం ప్రీతిర్భవతి మయి. ఈ పాలకులైన నాయకులకి నా మీద ప్రేమ కలగాలంటే ఎందుకు కలుగుతుందయ్యా? ఏ విద్య రాని వాడికి. ఆనాటి రాజులైనా ఈనాటి నాయకులైనా ఎవరిని పోషిస్తారండి? ఏదో విద్య ఉంటే పోషిస్తారు, ఏమీ లేకుండా ఊరికే చేయి జాపితే ఎవరు పోషిస్తారు? అందుకని వాళ్ళకి నా మీద ప్రీతి ఎందుకు కలుగుతుందయ్యా? కథం రాజ్ఞాం ప్రీతిర్మయి భవతి అని కోహం పశుపతే. ఇది ఆయన అడుగుతున్న విద్య. అద్వైతం ఇక్కడ పెట్టాడు. కోహం పశుపతే, ఇంతకీ కహా అహం, నేనెవర్ని, నేనెవర్ని, ఆ నేనెవరు అన్న విషయం ఒక్కటి తెలిస్తే మొత్తం ఆత్మజ్ఞానం అంతా పొందినట్టే. అది నాకు చెప్పు, అది నాకు చెప్పు. అది తెలియకే నేను మాట్లాడుతున్నా, మీరు వింటున్నారు. అది చెప్పిన అది తెలిసినాడు నేను మాట్లాడు, మీరు వినకండి, అయిపోయినట్టే. అక్కడ సమాధానం దొరికేసి, ఆ సమాధానం దొరికేసి ఇంకా దొరికే వరకే బాధ పడుతూ ఉంటాం. ఎప్పుడో ఒళ్ళు మళ్ళీ మా అమ్మగారి మా అమ్మవారి దగ్గరే అన్నాను నేను, చెప్పని మాట లేదు మరి చెప్పుట ఎందనురక్తి లేదు, ఈ త్రిప్పట చాలు తల్లి. ఇన్ని ప్రాంతాలు తిరుగుతున్నాయి, ఇన్ని దేశాలు తిరుగుతున్నాం. నిన్నగాక మొన్న బహ్రెయిన్ వెళ్ళొచ్చాం, మళ్ళీ ఓ వారం రోజులు అడిగితే లండన్ వెళ్ళాలి. ఈ మాట చెప్పడానికి అక్కడికి వెళ్ళాలా, రమ్మంటున్నారు, వెళ్ళాలి, ఏం చేద్దాం? ఇప్పుడు ఈ సాధనాలన్నీ ఉన్నాయి కదా, మీ దగ్గరికి వస్తాయి కదా, వినండి అంటే మీరు మమ్మల్ని చూడాలి. నేనేమన్నా ఎన్టీ రామారావునా అక్కినేని నాగేశ్వరరావు, నన్ను చూడాలి, మీరు రావాలి, మీకు ఏం కావాలో చెప్పండి అంతే. ఆ అవకాశాలు ఎలా వస్తాయండి? మొహమాటం లేకుండా చెబుతున్నా, శంకర సాహిత్యం చదవడం వల్ల నేను ఎంత వాడిని అయ్యానమ్మా, అనుమానం లేదు.
బల్ల గుద్ది చెప్పగలను హాయిగా. నూట యాభై మూడు రచనలు చదివాను. ఏమన్నమాట నూట యాభై మూడు చదివాను. భాష్యాలు సహా, విష్ణు సహస్ర భాష్యం, భగవద్గీత భాష్యం, త్రిశతి భాష్యం అన్ని. అది కూడా ఇలాగే ముందు స్తోత్రాలతో మొదలుపెట్టి ప్రకరణ గ్రంథాలు చెప్పి తర్వాత భాష్యం. ఇప్పుడు చెప్పగలుగుతున్నాం హాయిగా వాటి మీద. ఈ చదవడం వల్ల జ్ఞానము వచ్చింది, నాలుగు డబ్బులు వస్తున్నాయి, ప్రజల్లో గౌరవం పెరిగింది. అన్నిటికంటే ముందు ఆత్మజ్ఞానం కలుగుతుంది, అది గొప్ప విషయం కదా. కోహం పశుపతి. అందుకని మా అమ్మవారి దగ్గర నేను మొత్తుకున్నాను ఒకసారి, చెప్పని మాట లేదు మరి చెప్పుట ఎందనురక్తి లేదు, ఈ త్రిప్పట చాలు తల్లి ఋషి తీర్థమునై ప్రవహింపగోరెదన్, ఋషి తీర్థమునై ప్రవహింపగోరెదన్. మూసియుండెదను రెప్పలు మూసియుండెదను, రేపటో మాపటో నీ కృపారసంబు తల్లి, రెప్పలు మూసియుండెదను రేపటో మాపటో నీ కృపారసంబు ఇప్పలుగాకి పైన ప్రసరింపకయుండునే వేచియుండెదను. చెప్పని మాట అనేది లేదమ్మా, అన్ని మాటలే చెప్పేశాను నేను, ఇంకా చెప్పాల్సింది ఏమి లేదని చాలామంది అంటున్నారు. ఓ శతాబ్దానికి సరిపడ చెప్పేశాం, అన్ని కుటుంబాల్లోకి మనం ప్రవేశించేశాం, వాళ్ళ ఇంట్లో విషయాలు మన ఇంట్లో విషయాలు అన్నీ వాగేశాం, ఇంకేం వాగాలే, ఇంకా చెప్పాలని కూడా ఏం లేదు. ఋషితీర్థంలా ప్రవహించాలి మౌనంగా ఉంది, కానీ మరి మౌనంగా ఉండనివ్వట్లేదే. పోనీ ఈ వాగిన దానికి ఫలితంగా ఏమిటంటే రెప్పలు మూసి ఉండేదను. ఏదో ఇంట్లో కాస్త సమయం దొరికినప్పుడు మూడు గంటలు నాలుగు గంటలు రెప్పలు మూసుకుని నోరు మూసుకుని కూర్చుంటానమ్మా, నువ్వు కనిపించినా కనిపించకపోయినా మంచిదే, ఈ అధ ప్రపంచం కనపడదు కదా, నువ్వు కనపడినా కనపడకపోయినా ఇది కనపడదు కదా, కళ్ళు మూసుకుంటే అదో సౌఖ్యం మంచిది. రేపో మాపో ఎప్పుడో కాస్త ఎప్పటి నుంచో వీడు నా రెప్పలు మూసుకుని నా కోసం చూస్తున్నాడు అని నేను ఎంత పాపాత్ముడైనా పుణ్యాత్ముడైనా నా మీద నీ దయ ప్రసరింపకుండా ఉంటుందా, వేచి ఉంటాను తల్లి, వేచి ఉంటాను తల్లి అన్నాను. అదొక మనశ్శాంతి. ఎందుకంటే ఎప్పుడో చూస్తుంది అమ్మవారు, వీడు ఇరవై ఏళ్ళుగా ఏడుస్తున్నాడు, మోస్ట్ సీనియర్ అని ముందు నన్ను కరుణిస్తుంది. మరి సీనియారిటీ ఒకటి ఉంటుంది కదా, ఎప్పటి నుంచో ఏడుస్తున్నాడు ఇంట్లో కూర్చుని, ముందు ఏడ్చేవాడికి తల్లి ఎవరికి ప్రాధాన్యం ఇస్తుంది? నవ్వుతూ అన్నం పెట్టేవాడికి ప్రాధాన్యం ఇవ్వదు, ఏడ్చి అన్నం పెట్టమనేవాడికి ప్రాధాన్యం. ఒకవాడు ఆకలేసి అన్నం పెట్టమన్నా ఒక బిడ్డ, ఇంకో బిడ్డ చీమ కుట్టి ఏడుస్తున్నాడు అనుకో, ముందు చీమ కుట్టేవాడి దగ్గరికి వెళుతుంది, అన్నం పెట్టదు. వీడు ఆగుతాడు, వాడికి చీమ కుట్టింది, చీమ కుట్టిందో పాము కరిచిందో ఏం తెలుసు, ఏడుస్తున్నాడు. అందుకని ఏడ్చేవాడు దుఃఖం ముందు తల్లి తీరుస్తుంది, ఆకలి అయ్యేవాడు దుఃఖం తర్వాత తీరుస్తుంది. అందుకని ఆ రోదన, ఆ ఏడుపు అంటే ఏదో అపశకునం అనుకోకండి. నిజంగా కోహం పశుపతే అని ఏడవాలి దేవుడి దగ్గర, నేనెవరినయ్యా నేనెవరినయ్యా, ఆ ఒక్కటి తెలియనప్పుడు ఇంక ఈ విద్యలన్నీ అనవసరం కదా. ప్రభు కోహం పశుపతే ప్రభు క్రోధం పశుపతే కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పాలయ విభో. అటువంటి పశువులాగే ఏమీ తెలియకుండా ఏ నైపుణ్యము లేకుండా దొరికిన అడ్డమైన గడ్డి మేస్తూ బతుకుతున్న నన్ను పశుపతివైన నువ్వు కాపాడకపోతే ఎవరు కాపాడతారయ్యా అన్నారు. పశుపతి అనే పేరు మరో దేవుడికి లేదు, పరమశివుడికి తప్ప. అంచేత మనం పశువులం, ఆయన పశుపతి. పశువు అన్న అవమానమా సన్మానమా? అందులో ఓ రహస్యం ఉంది. పశువు అంటే దూడ, ఆవు ఏదైనా ఉంటుంది కదా. పశుపాశ విమోచన్యై నమః, పశుపాశ విమోచని లలితా సహస్రంలో మాట. పశువుకుండే పాశాన్ని విడదీస్తుంది ఆవిడ. విడదీయడం మంచిదా, పాశం ఉండడం మంచిదా? పశువుకి ఉండడం మంచిది, మనిషికి కూడా కొంతవరకు మంచిదే. కానీ కొంత దూరం వెళ్ళాక ఆ పాశం తెగిపోవాలి తప్పదు. ఎందుకంటే పశువు దూడని రైతు కట్టేస్తాడు, పాశంతో కట్టేస్తాడు. ఎందుకు కట్టేస్తాడు? దాని మేలు కోసమే. కట్టేయలేదనుకోండి, ఆవుకి తెలుసు ఏది తినచ్చు ఏది తినకూడదు, దూడకి తెలియదు. ఇవాళ పెద్దవాళ్ళకి తెలిస్తే తెలిసి ఉండొచ్చు, ఇంట్లో ఆహారమే తినాలి అని. యువతరానికి తెలియదు, తెలిసినా ఉపయోగం లేదు, వాడు బయటే తింటాడు. పైగా వీళ్ళ కోసం వాళ్ళను కూడా రమ్మంటున్నారు ముసలాడికి దసరా పండగ. అమ్మ నువ్వు కూడా రా, ఏం కష్టప అక్కడికి తల్లి మీద ప్రేమ, నువ్వేం కష్టపడతావు వంట చేసి, నువ్వు కూడా రా, వెళ్ళిపోదాం మినర్వా కేఫ్ చట్నీస్ బ్రహ్మాండంగా ఉంటుంది. నాకు తెలిసిన రెండు కంపెనీలు చెప్పాను, వాళ్ళతో నాకేం సంబంధం లేదు, నేను ఎప్పుడైనా పెడితే వెళ్ళేది అదే. నువ్వు కూడా రానగా బాబు ఈ తల్లి మా బిడ్డ నేను వంట వండుతుంటే చూడలేదు, వాడు ఫ్యాషన్ వాడితే నేను కూడా తగలబెట్టాడు. అక్కడికి వెళ్ళి బిర్యానీ బిర్యానీ మొత్తం పన్నీర్ పాలక్ పన్నీర్ పాలక కన్నీరు ఇవన్నీ వస్తాయి. పాలు పరిగెట్టుకుని విరగొట్టడం, జున్ను కింద తయారు చేయడం, దాంతో పాలకూర మెంతికూర వాడి తలకాయ కూర అన్నీ కలపడం, దాన్ని మనం ఓ లొట్టలు వేసుకుంటూ తినడం. ఎంత గొప్ప సమాజంలో ఉన్నామో అసలు. విరిగిన పాలతో పదార్థం తయారవ్వడం ఏంటి, దాన్ని మనం తినడం ఏంటంటే దరిద్రం కాకపోతే. అది ఇప్పుడు గొప్ప డిష్, అది ఆరోగ్యం హుష్ ఈ డిష్ చేస్తావా, దాంతో పాలకూర వేస్తావా, పాలక్ పన్నీర్ అంటారు ఇక్కడ. అది రొట్టెలు వేసుకుని తింటున్నాం మనం ఇక్కడ. అందుకని చెబుతున్నారు, ఇదే మనకు అర్థం కావట్లేదు అయ్యా విషయం. పశుపతి అంటే అంటే దూడ కూడా ఇలాగే వదిలేసామనుకోండి, ఏదో గడ్డి మేసేస్తుంది, దానికి లోపల కడుపు నొప్పి వస్తుంది, అది చెప్పుకోలేదు మూగజీవి.
అందుకే రైతు ఏం చేస్తాడు? ఆవుని తాడుతో కట్టిన వాడు దూడను తాడుతో కట్టడమే కాదు, మూతికి కూడా ఓ బుట్ట కడతాడు. వాడు వాడు వచ్చి కట్టి పెడతాడు, అంతవరకు తినదు, లేకపోతే ఏదో తినేసి. కానీ గమనించండి, ఆవుకు కానీ దూడకు కానీ కట్టుకొయ్య కట్టేసినా సరే దానికి స్వేచ్ఛ ఉందా లేదా? ఇష్టం వచ్చినట్టు తిరగడానికి స్వేచ్ఛ లేదు, కానీ ఆ పరిధిలో తిరగడానికి స్వేచ్ఛ ఉంది. అది ఆ తాడు పొడుగ్గా కడతాడు ఎప్పుడు, అంతేగాని కట్టుకొయ్యకి సరిగ్గా పేక్క ముడేసి కట్టేడు ఊరేసి, అది చచ్చిపోతుంది. కొంత పొడుగు ఉంటుంది. అంటే దానికి ఏం చెబుతున్నాడు రైతు? ఇది ఎంత గుండ్రంగా ఎలా తిరుగుతుందో అంతవరకు తిరుగు, అది దాటి మాత్రం వెళ్ళకు. ఆ రకమైన పద్ధతిలో పిల్లల్ని పెంచగలిగితే పిల్లలు అద్భుతంగా ఉంటారండి, అనుమానం లేదు. పశుపాశ విమోచనే అనే మాట జీవితానికి ఎంత ఉపయోగపడుతుందో ఆలోచించాలి. పిల్లల్ని అలా పెంచాలి. మేము పశువులు అని అనద్దు, అందరూ పశువులే, ఆయన పశువు ఉంటుంది. పిల్లలకి స్వేచ్ఛ ఉంటుంది. ఎంతవరకు ఉంటుంది? ఒక పరిధిలో ఉంటుంది. ఆరైంది ఇంటికి రావాల్సిందే, ఆడపిల్లైనా మగ పిల్లలు, ఎంత కారణం చెప్పాల్సిందే. ఫ్రెండ్స్ పార్టీ కూర్చుని వెళ్తా అలా కుదరదండి, అలా వదిలేస్తున్నారు. ఇవాళ మా అమ్మాయి మీద మాకు నమ్మకం, వాడికి ఇంకో అమ్మాయికి ఇంకో బాయ్ ఫ్రెండ్ మీద నమ్మకం ఉందమ్మా, నీ మీద నమ్మకం లేదు, ఏం చేయమంటా? మా అమ్మాయి మీద నమ్మకం ఉంది, ఏదో షోకుమాట ఇక్కడ, ఎలా అహంకారం అంటారు. ఆ నమ్మడం ఏంటండి? పదహారేళ్ళ అమ్మాయిని పదిహేడేళ్ళ అబ్బాయిని నమ్ముతారు మీరు, మోసపోవడం అంతకంటే ఏం లేదు. ఏం నమ్ముతారు? ఏం తెలుసు అని నమ్ముతారు? నలభై ఏళ్ళ వాళ్ళని నమ్మడానికి లేదు ఇక్కడ. నా పదహారేళ్ళ వాళ్ళు ఏం నమ్ముతారండి? ఒక కనీసం ఉంచాల్సిందే, ఓ తాడు కట్టాల్సిందే, అందులోనే స్వేచ్ఛ ఉండాలి. నువ్వు వెళ్ళు కానీ ఆరింటికి వచ్చేయాలి, రాత్రి తిరగడానికి వీల్లేదు, నాకు చెప్పాల్సిందే. నేను అవసరం ఫోన్ ట్రాకింగ్ పెట్టేస్తా, ఎక్కడున్నా వచ్చేవలసిందే. అలా అలవాటు చేస్తే చిన్నప్పటి నుంచి అలాగే ఉంటారు, వదిలేస్తే పోతారు. అంటే కట్టడం అనేది మనకి బంధనం అనిపించడం, దానివల్ల మేలు జరుగుతుంది కదా. మేలు జరగడం కోసం బంధిస్తే తప్పే ఉందండి. అంటే భగవంతుడు మనకి జన్మ ఇచ్చి, జన్మ కోసం తల్లిని, తండ్రిని, అక్కల్ని, చెల్లెల్ని, భార్యల్ని, భర్తల్ని, పిల్లల్ని, ధనాల్ని, కనక వస్తు వాహనాల్ని అనే బంధనాలు ఇచ్చాడు నిజమే. కానీ వీటన్నిటి సారం నువ్వు తెలుసుకుంటే విముక్తి దొరుకుతుంది, మోక్షం పొందుతున్నావు. అంటే ఈ బంధనాలు మంచికే కదా, చెడ్డకెందుకు అయ్యాయి? నువ్వు వినియోగించుకో. ఒక్కొక్క బంధం మనకి పాఠం నేర్పుతుంది, ఒక్కో బంధం గొప్ప బంధం గుణపాఠం కూడా నేర్పుతుంది. ఎలా ఉండాలో కొన్ని బంధాలు చెబుతాయి, ఎలా ఉండకూడదో కొన్ని బంధాలు చెబుతాయి. మొత్తం మీద ఇద్దరు గురువులే. నమశివాయ. నువ్వు నేర్చుకుంటే చాలు, నువ్వు నేర్చుకుంటే చాలు. అంటే వారికి నమస్కారం, వీరికి నమస్కారం. ఎలా ఉండాలో వీరు చెప్పారు, ఎలా ఉండకూడదో వారు చెప్పారు, కాబట్టి అయ్యం. అంటే పశుపాశ విమోచని చాలా గొప్పవాడు. అందుకే పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పాలయ విభో.
ఇప్పుడు చెబుతున్నారు ఇవాళ నిజంగానే ఉద్యోగాల కోసం పడుతున్న తాపత్రయం, అనేక రకాల వ్యాపారాలు చేస్తున్నాం, స్మార్ట్ ఫోన్లు చూసి మోసపోతున్నారు, బెట్టింగ్ జూదాలు ఆడుతున్నారు. ఈజీ మనీ ఈజీ మనీ అనేది ఇవాళ ప్రపంచానికి ఒక సూత్రం అయిపోయింది, ముఖ్యంగా యువతరానికి. అది ఎంత బాధాకరమో చెబుతున్నారు శంకరాచార్య. ఓడిపోయారయ్యా జీవితంలో. దురాశా భూయిష్ఠే దురధిప ఘన ధన ద్వార ఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖ జనకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖ జనకే మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే. ఇది మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చేత్తవ శివ కృతార్థా ఖలు వయం. దురాశాభూయిష్ఠే. ఇవాళ యువతరం జీవితాలు ఎక్కడ నాశనం అవుతున్నాయో గమనించండి. శివానంద లహరి యువతరం కోసం చెప్పారు, చావుకు దగ్గరగా ఉన్న వాళ్ళ కోసం చెప్పారు, అర్థమవుతుంది. మన వైదిక సాహిత్యం అంతా వయస్సులో ఉన్న వాళ్ళ కోసం. ఆశిష్టో వరిష్ఠో దృఢిష్టగా వేదం పిలుస్తుందమ్మా. సైషామేమ ఆనందస్య మేమాగుంసా భవతి. ఓ యువతి, ఓ యువకుడా, ఆనందం ఆనందం అని మాట్లాడుతున్నావు కదా, what you know about ఆనందం, నీకు ఆనందం గురించి ఏం తెలుసు సుందా, మాట్లాడుకుందా అని వేదం పిలిచింది. సైషా ఆనందస్య మీమా.